హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడైతే నేను ఇక్కడ రొయ్యల వేపుడు చూపించబోతున్నానండి. దానికి ఒక గిన్నె స్టవ్ పై పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ రొయ్యలకు ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మిక్సింగ్ చేసి ఒక గంట పక్కన పెట్టించాలండి. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ వేడయ్యాక ఈ రొయ్యలను ఆయిల్లో వేసి మంచిగా మగ్గించుకోవాలి. లేదంటే అన్నీ ఉల్లిపాయ, పచ్చిమిర్చి అవన్నీ ఒకేసారి వేస్తే కలిపితే మాత్రం రొయ్యలు మగ్గవు, సరిగ్గా ఉడకవు, పచ్చివాసన వస్తుంది.
ఎవరు లడ్డు?
కాబట్టి ఈ రొయ్యలను మాత్రం ఫస్టే వేయించి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోకి నేను 2 ఆనియన్స్, మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకుని 2 పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టాను. నెక్స్ట్ ఈ రొయ్యలు వేపుడు అయిపోయి వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసి ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి వేసి వీటిని మగ్గించుకోవాలి.
ఏం చేసినావు రాజు?
రెండు ఒకేసారి వేస్తే ఉడకవని చెప్పాను కదా, అందుకని ఆ రొయ్యలు వేయించి పక్కన పెట్టిన తర్వాత ఈ ఆనియన్స్ స్మూత్గా అయ్యేంత వరకు మగ్గించాలి.
ఏమో వచ్చిందన్నే అక్కడ టవల్ పెన్ ఇదే టవల్ పెన్
రేపు దొరకవు మళ్ళా.
ఇవి మగ్గిన తర్వాత రొయ్యలు దీంట్లో వేసి కలిపేసుకోవాలండి.
తీయకది అది తీయకు కొడతా చెప్పింది నాది.
చూడండి, పసుపు నేను రొయ్యల్లో వేసానని చెప్పాను కదా, అందుకని దీంట్లో కొంచెం వేసాను.
హోంవర్క్ చేసుకురా చేస్తా, హోంవర్క్ చేస్తా పో. తీపో హోంవర్క్ తీపో.
ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత
తీయడానికి కూడా బాధ్యత.
కొంచెం దగ్గర పడింది కదా, చూడండి. ఇలా అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనము రొయ్యలు యాడ్ చేసుకోవాలి. రొయ్యలు యాడ్ చేసుకొని కలుపుకోవాలి. కావాలంటే మీరు ధనియాల పొడి, గరం మసాలా, ఇంకొచ్చేసి బ్లాక్ పెప్పర్ పొడి ఉంటుంది కదా, అది కూడా లైట్గా వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. నేనైతే బ్లాక్ పెప్పర్ పొడి కానీ అవైలబుల్ లేదు, అందుకని నేను స్కిప్ చేశాను.
ముక్కలు ఉన్నాయి కదా ఇంకా
మీకు కానీ నచ్చితే వేసుకోండి, లేదంటే ధనియాల పొడి ఇంకా అలా వేసుకొని రొయ్యలు అయిపోయిన తర్వాత లైట్గా వేసుకొని కలిపేసుకోండి. కొత్తిమీర కూడా లేదండి, అందుకని వేయలేదు. మీ దగ్గర ఉంటే అయిపోయిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి.
ఏమో తీసుకో. తీయాలా? నేనే రావాలా?
చూడండి, ఆనియన్స్ మెత్తబడిన తర్వాత స్మూత్గా అయింది కదా. ఇప్పుడు రొయ్యలు వేసుకోవాలి. వేసుకొని
ఓకేనా? ఇక్కడ పెట్టు.
దీన్ని మగ్గించుకోవాలి.
ఓకేనా చూడు.
చూడండి, ఇలా కలుపుకొని ఇప్పుడు దీంట్లో నుంచి ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది. ఎక్కడన్నా వాటర్ క్వాంటిటీ ఉంటే మాత్రం అదంతా పీల్చేసుకొని రొయ్యలు ఇంకా దగ్గరకు వస్తాయి.
ఇది ఎల్కేజీ ఫీజు. ఇది యూకేజీ, యూకేజీ అవుతుంది.
ఇలా అయిపోయిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టుకుంటే ఆవిరికి ఉడికిపోతుంది.
Lion
చూడండి, ఆయిల్ రిలీజ్ అయింది. ఇప్పుడైతే రొయ్యలు ఇంకా పర్ఫెక్ట్గా అయినట్టే అండి, ఉడికిపోయింది.
L for laddu, lion. మళ్ళీ
మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లెగ్, ర్యామ్.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.